ఈ సూరన్న ఎందుకు ఇంతవరకు రాలేదు? అప్పుడే వస్తానన్నాడు కదా. పద, ఇంటికి పోయి చూసొద్దాం, ఇంట్లో ఉంటే పిలుచుకొని వద్దాము. ఏరా, ఏం తిప్పనా, ఊర్లో అందరూ చెప్పుకొస్తేంరా?
ఊ భీమన్న, చిక్కిన వాళ్ళకంతా చెప్పుకొచ్చినాను, ఇంకో కొంతమందికి చెప్పాలా.
ఇంకా ఎప్పుడు చెప్తావు చెప్తావు తిప్రా? పోయిరా, పోయి అందరికి చెప్పరా పోరా, తొందరగా కూర్చొని మాట్లాడదాము.
లేదు భీమన్న, అందరికీ చెప్తున్నాను. అదే ఆ పరమేశప్ప కొడుకు చిన్నను, మళ్ళీ ఆ వెంకటస్వామి ఇంటి వాళ్ళకి, ఆ రెండింటికి చెప్పాలా. అట్లే మీ అయ్యవారు వస్తారంట, అట్లే వచ్చి చెప్పుకొని వస్తారు.
అవునా? సరే సరేలే, తొందరగా చెప్పరామనప్ప.
లేదు లేదు భీమన్న, చెప్తున్నాను. అట్లే టిఫిన్ చేసుకొని మిగిలిన వాళ్ళకి కదా చెప్పొస్తానని చెప్పారు. అట్లే వచ్చే వరకు చెప్పే వస్తారులే అందరికీ. అంతా అయిపోతుంది, సరిపోతుంది. మళ్ళీ ఎంతసేపుకి మాట్లాడదామన్నా? సాయంత్రం ఎంతసేపుకి రావాలా?
మాట్లాడాలి తిప్ప. అదే సూరన్న వస్తానన్నాడు, ఇంతవరకు రాలేదు. వాడినే చూస్తున్నాను. ఊరా, ఇంటికి పోయి అట్లా చూసొద్దాం రా. రే తిప్ప, ఆ బోరన్నారింటికి చెప్పాంరా?
చెప్పానన్నా. ఆ బోరజ్జకి, ఆ పక్కన నింగజ్జ, భీమజ్జ, వాళ్ళందరికీ చెప్పొచ్చినాను.
సరే పద, ఈ సూరన్న ఇంటికి పోయేద్దాం. సూరణ, ఓ సూరణ, ఓ సూరణ.
ఎనా, ఎనా, ఓ సూరణ.
సూరన్న, నువ్వు వస్తావని అప్పటి నుంచి అక్కడ కాసుకొని ఉన్నాము. నువ్వు ఇంకా రాలేదప్ప, ఎంతసేపని చూడాలా, హా?
లేదు లేదు భీమన్న, నేనే వస్తా ఉండి. ఇదేదో ఒక్క తోట క్లీన్ చేసేకి రేపు వస్తానన్నారు, వాళ్ళు ఈరోజే వచ్చారు. అందుకోసము వాళ్ళనే కాసుకొని ఉన్నాను. ఇక వాళ్ళంతా పిలుచుగా వచ్చి ఆ పొలం దగ్గరికి ఇడిసి, వాళ్ళకి ఇడ్లీ, చిత్రాన్నము, టిఫిన్ తీసుకుపోయి పెట్టి, ఇక ఇప్పుడు ఇంకా వచ్చి ముఖం కడుక్కొని భోంచేద్దామని పోతున్నాను. మీరు కూడా వచ్చారు ఇప్పుడే ఇంకా.
మళ్ళీ పోయి సూరన్న, పోయి తినిరాపో, మళ్ళీ ఇక్కడే ఉంటాము.
పోయిరా పో, తొందరగా పోయి తినరా పో. తిప్పనా, సీదా అళ్ళి చెట్టు కిందకు పోదాము. అందరికీ చెప్పావు కదా రావడానికి?
ఊ భీమన్న, చెప్తున్నాను, అందరూ వస్తారు, మేము ఇట్లే పోదాము.
ఎలా ఏం సూరన్న, ఇంత తొందరగా తినొస్తువే?
లేదు భీమన్న, అప్పుడే ఇంట్లో భోజనం చేయమని చెప్తే ఇప్పుడు ఇంకా రాగుల పిండి తీసుకొని ఇప్పుడు ఇంకా ముద్ద చేయడానికి పెట్టింది. అయ్యో పప్ప, మా ఇంట్లో ఒక్క పని కూడా సరిగ్గా చేయదు.
పోనీలే పో సూరన్న, ఓ 10 నిమిషాలు వెయిట్ చేసి తిందిరాపో, ఇక్కడే ఉంటాము.
లేదు లేదు, పదండి పోదాము. మా ఇంట్లో ముద్ద చేసి సప్పేసులు క్యూసేలోగా ఒక గంట అవుతుంది. అక్కడెక్కడ హోటల్లో ఓ ఇడ్లీ తిందాము, పదండి పోదాం. తిప్పన, భీమన్న, అందరికీ చెప్పండి, చెప్తున్నారా? లేకపోతే చెప్పండి, ఎవరైనా ఉంటే ఇట్లే చెప్పుకోపోదాము.
లేదు సూరన్న, అందరికీ చెప్పాము, వస్తారు. పదండి, మనం కూడా పోదాం, అందరికీ చెప్పాను.
మళ్ళీ పదండి, పదండి, అల్లి చెట్టు కిందకి పోదాం, పదండి.
ఇప్పుడంతా కులస్తు పెద్దల్ని ఒప్పించాలి సూరన్న, వాళ్ళదే పెద్ద తలకాయ నొప్పి అయిండేది ఇప్పుడు.
సరే రండి పోదాము, అక్కడ అందరూ వస్తే మాట్లాడడానికి బాగుంటుంది.
పదండి, పదండి.
తిప్పనా, ఆ పెద్దాయనకు ఒకసారి ఫోన్ చేసి ఎక్కడున్నారో అడుగు ఒకసారి, ఇంకా రాలేదు.
ఇగో చేశాను భీమన్న. హలో, అన్న ఎక్కడున్నారు?
ఏ రండి, ఇక్కడ టైం అయిపోతుంది. అందరూ వచ్చాము, ఇంకా వస్తున్నారు. నేను, భీమన్న, సూరన్న. అట్లే వస్తావు, వచ్చేటప్పుడు ఎవరైనా అట్లే మిగిలిన వాళ్ళు ఉంటే వాళ్ళకంతా చెప్పుకొని పిలుచుకోరా అన్నావు.
బీరా, యో బీరా, బీరన్న, ఏం చేస్తున్నావురా?
ఎవరు? ఓహో, మేస్టు, ఏమన్నా నన్ను వెతుక్కొని ఇంత దూరం వచ్చారు?
అదేరా, రారా. ఆ ఊర్లో ఇప్పుడు పెద్దమ్మ జాతర జరిపించాలా వద్దా అని అందరూ మాట్లాడుతున్నారు. అక్కడ హళ్ళికట్ట దగ్గర అందరూ వెయిట్ చేస్తున్నారు. రా పోదాం, అట్లా మాట్లాడదాం రా.
చూడండి మిస్టర్, ఏదే కానీ ఫస్ట్ నాదే జరగాల. నేను చెప్పిన మాట వింటే నేను వస్తాను, లేకపోతే రాను. ఎవరేమైనా ఫస్ట్ నాదే జరగాల, ఫస్ట్ నేనే నరకాల. లేదా మీకు ఇష్టమైతే మీరు చేసుకోండి, నన్ను పిలకండి.
ఏమి ఈరా, ఇట్లంతా చెప్పేకైతుందా? మిమ్మల్ని కులస్తులను వాళ్ళందరినీ ఇడిచి మేము చేసేకైతుందా? చెప్పు. అవన్నీ వద్దు, దేవుడి కార్యము, వచ్చి చేయండి అంతే.
లేదు మేస్టర్, నేను రాను, నేను రానని చెప్పండి, చెప్పండి, నేను రానని చెప్పండి. నేను అనుకునేది ఏది జరగదు, నేను రాను.
ఏమ్రా ఇట్లంటావు నువ్వు? ఆ పక్క ఈ పక్క పక్కలూళ్ళో ఊళ్ళో అంతా చేసేదిలే పెద్దమ్మ జాతర. అక్కడ పోయి బాగా తినొస్తాము. మనము చేసి మనం కూడా అందరినీ పిలిచి పెట్టొద్దే? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
చూడండి మిస్టర్, ఫస్ట్ పూజ నాదే జరగాల, ఫస్ట్ ఏటు నేనే నరకాల, అట్లయితే వస్తాను.
ఫస్ట్ సెకండ్ ఏం రాది? దేవుడి కార్యం కదా. ఫస్ట్ అయితే ఏంటి, సెకండ్ అయితే ఏంటి?
అట్లయితే నేను వస్తాను, లేకపోతే రాను. మీరు పోండి ఊరికే.
హలో, ఏరా తిప్పనా? ఇక్కడ ఈరా దగ్గర ఉన్నాను. ఏ వాడేమో రానంటున్నాడు. ఏమో వాందే జరగాల, వాడే నరకాల, ఫస్ట్ వాందే జరగాలంట. సరే, సరే. సరే ఈరా, రా. వాళ్ళు పిలుచుకురమ్మంటున్నారు, రా, అక్కడ పోయి మాట్లాడదాం, రా, రా.
చూడన్నా, మీ మాటకు విలువ ఇచ్చి వస్తుండాను. అక్కడేమైనా హెచ్చు తక్కువైతే నేను ఉండాను అంతే.
ఏమి కాదు, రారా ఈరా, ఎందుకు అట్లాడుతావు నువ్వు?
సరే, ఆಯ್ತು, పదండి అన్న. ఏమ్రా తిప్పన్న, ఏమ్రా, ఏమైందిరా, ఎవర్రా ఫోన్లో అది?
అదేం లేదు ఈరన్న, వాడు ఉన్నాడు కదా ఈరా, ఏమో వాందే జరగాల, వాందే నడసాలంటున్నాడు. అందుకే ఇక్కడ పిలుచుకోరా, మాట్లాడదామన్నాను.
ఆ బడ్డినా కొడుకుని ఈరని ఎక్కువైపోయిందిరా. మరీ గొడవ చేసేదే వాడంతు.
ఇక్కడ రానిలే భీమన్న, మాట్లాడదాము.
రాని, రాని, అదేం మాట్లాడుతాను, మాట్లాడి, రాని, రాని. ఏమన్నా, ఏం ఇంచేపు, ఏం చేస్తున్నారు ఇంచేపు, ఎప్పుడు వచ్చేది? ఓ, ఇంకో రెండు మూడు ఇల్లు ఉండే అన్న, వాళ్ళకంతా చెప్పుకొని వచ్చేతలకి ఈరా చిక్కే, వానికి చెప్పి పిలుచుకొచ్చేతలకి ఇంచేపు అయిపోయా.
సరే, ఆయా, రండి రండి, వచ్చి కూర్చోండి. ఏం రా ఈరా, ఏం రా నీది సమస్య?
ఏమైనా ఉంటే కూర్చొని మాట్లాడదాంరా, ఎందుకు ఈ గొడవ?
చూడప్ప, ఈసారి మన ఊర్లో మారమ్మ జాతర బాగా పెద్దగా చేయాలనుకున్నాము. అందరూ దీనికి సహకరించాలా? ఏమంటావు చెప్పు నువ్వు.
సరేలే భీమన్న, దేవుడి కార్యం చేద్దాము. కానీ మొదటి నుంచి జరుపుకోవచ్చేలాగా ఫస్ట్ మన ఇంట్లోనే పూజ చేపియాల. ఫస్ట్ మన ఇంటి బలినే ఇవ్వాలా ఫస్ట్.
సరేలేపా, ఇదే ఇప్పుడేం నువ్వే ఫస్ట్ చెయ్యి. నువ్వే బలివు, నువ్వే నరుకు, ఫస్ట్ నువ్వే చెయ్యప్ప. ఏమవుతుంది?
ఎవరైతే ఏంటి, మనకేమి, దేవుడి కార్యం బాగా జరగాలంతే.
ఏం పటేలా, ఎంచేపుకి వచ్చేది నువ్వు? ఇప్పుడే వచ్చేది నువ్వు?
ఏం పటేలా, అన్నీ తెలిసి నువ్వే ఇప్పుడు లేటుగా వస్తే ఎట్లా? రా, వచ్చినావు, రా, కూర్చోరా.
ఏ, నేను ఉండలేదు సూరన్న. నా కూతురి ఇంటికి వెళ్ళాను, ఊరికి వెళ్ళాను. ఇప్పుడు ఇంకే వచ్చింది. ఊర్లో బస్ దిగ్గానే మారమ్మ జాతర చేపియాలని అందరూ ఊళ్ళో అక్కడ మాట్లాడుకుంటున్నారు అంటే డైరెక్ట్గా ఇక్కడికే వచ్చాను. ఇంటికి కూడా పోలేదు చూడు. రండి రండి, కూర్చోరండి. అందరూ ఒక్కొక్కరు వస్తున్నారు, రండి కూర్చోరండి. చెప్పండప్ప, ఎప్పుడు చేపియాలి, ఎప్పుడు జరగాల, ఎట్లా చేయాలా, ఏం కథ, ఏం సమాచారము? చూడు పటేలా, ఈ సంవత్సరం చేద్దాము, వచ్చే సంవత్సరం చేద్దామని ఇట్లే సాకులు చెప్పుకోబోతున్నాము. మన ఊర్లో ఒక్కసారి కూడా జోరుగా గట్టిగా చేసిందే లేదు. అక్కపక్క వాళ్ళు చూడండి ఎట్లా చేస్తారు. ఈసారి ఏమైనా కానీ మన ఊర్లో పెద్దగా పెద్దమ్మ జాతర బాగా జరపాలంతే. ఏమంటారు మీరు?
ఇప్పుడు ఊరు కేరి అన్నప్పుడు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. వాటిని అన్నీ పాటించాలి. వాటిని అన్నీ పాటించి దేవుళ్ళ కార్యాలు చేస్తేనే కదా మనకి టైమ్స్ టైంకి వర్షాలు పడేది.
అగో, ఇంకేమి, ఆ ఈరుని తమ్ముడు రుద్ర కూడా వచ్చాడు కదా. ఓ, రారా రుద్ర.
ఏం భీమన్నా, ఏమి మాట్లాడేది బాగా జోరుగుంది?
నువ్వేం రుద్ర ఇట్లా అడుగుతావు? నీకేం తెలీదేమి? అవన్నీ ఇడ్సండ్రా రీ.
ఊర్లో మారమ్మ జాతర చేపియాలి రే. అందరూ ఊళ్ళో చేస్తారు, మన ఊళ్ళో చేసేది. ఈసారి జోరుకు చేద్దాం అనుకున్నాం. ఏమంటావప్ప నువ్వు? నాదేముంది సూరన్న, దేవుడి కార్యము ఎవరైనా వద్దంటారా? చేద్దాం లేండి, చేద్దాము.
ఇంకేం రైరా, ఈసారి రుద్ర కూడా ఒప్పుకున్నాడు. బాగా జోరుగా చేద్దాం లేండి.
అయితే నాకు ఒక కండిషన్ భీమన్న.
ఏంపా, ఏం నీ కండిషన్? అదేముంటే ఇట్లే చెప్పేయి.
చూడు భీమన్న, ప్రతి సంవత్సరము మారమ్మ జాతరలో నేనేం అడిగలేదు, నేనేమి. ప్రతిసారి మా అన్ననే జరిపించినాడు. వాడే ఫస్ట్ పూజ చేపించి వాడే అంతా, వాడే అదేమో ಕೆಲಸ కార్యాలన్నీ వాడే చూసుకున్నాడు. ఈసారి వదిలేయమనండి, నేను చేస్తాను. ఇది ఒకసారి నేను చేస్తాను. ఓ, ఎట్లుంది మైక్కడికి? ఎవరు ఇడిచిపెట్టేది? నేను ఇడిచిపెట్టేది. ఎందుకు ఇడిసేలేదురా, ఎందుకు ఇడిసేలేదు? నీకెంత హక్కుందో నాకు కూడా అంతే హక్కుంది.
చూడు రైరా, ప్రతి సంవత్సరం నువ్వే చేస్తావు. ఈసారి మనకి ఇడిచిపెట్టరా ఇది ఒకసారి.
ఏ ఊరుకో భీమన్న, నేను ఇడిసేల్దు. ప్రతిసారి నేనే చేస్తా, ఈసారి కూడా నేనే చేస్తా. అయితే ఈసారి చాలా పెద్దగా చేయాలనుకుంటున్నారు. ఈసారి నేను చేసుకుంటా, వచ్చే సంవత్సరం కావాలంటే చేసుకోమనండి. ఈసారి నేను ఇడిసేల్దు.
వచ్చే సంవత్సరం నాటికి ఉండే వాళ్ళు ఎవరో, పోయే వాళ్ళు ఎవరో ఇప్పుడు చెప్పండి.
ఇడిసిరా రుద్ర, మీ అన్నయ్య చేసుకొని, వచ్చే సంవత్సరం కావాలంటే నువ్వు చేసుకో, ఇంకేమి?
ఏ ఊరుకోండి పటేలా, అన్ని దాంట్లోనూ ఇట్లే చేస్తాడు. మా నాన్న ఇచ్చిండే ఆస్తిలో కూడా వీడే ఎకరం ఎకరం ఎక్కువ తీసుకున్నాడు. అన్నిట్లోనూ నాకు ఇట్లే చేస్తాడు వీడు.
ఏం ఎకరా ఎక్కువ తీసుకున్నాను? ఎకరా ఏం ఎక్కువ తీసుకోలేదురా. ఆ అమ్మ నాన్న నేను పెంచాను రా గుబాల్డ్.
చూడు భీమన్న ఎట్లా మాట్లాడుతున్నాడు, మంచి మాటల్లో మాట్లాడమన్నాడు, లేకపోతే నేను ఊరికే ఉండేది అంతే.
ఏం చేస్తావురా రే, ఏం చేస్తావురా రే?
గుబాల్ గిబాల్ అంటే ఊరుకోను.
ఏ ఊరుకున్నాడప్ప, ఏమిటికి వస్తాము, ఏం చేస్తున్నాము ఇక్కడ? మీ ఇంటి గొడవ ఆస్తి విచారము మాట్లాడే కాదు ఇక్కడికి వచ్చిండేది. ఇక్కడ దేవుడి కార్యం చేయడానికి వచ్చినాము. ఏం మాట్లాడుతున్నారు మీరు?
మళ్ళీ చూడండి నా ఎట్లా మాట్లాడతాడు వీడు.
ఈసారి కాదురా, ఏ సారి కూడా నేను ఇడిచిపెట్టాను, ప్రతిసారి కూడా నాదే. ఏం పీక్తావురా, ఏం పీక్తావురా?
ఈసారి నాకు ఇవ్వకుండా అది ఎట్లా చేస్తావు చేయరా నువ్వు. అరే నాన్నకు నువ్వు ఒక్కడవే కొడుకు కాదురా, నేను కూడా కొడుకుని. నీకెంత అధికారం ఉందో నాకు కూడా అంతే అధికారం ఉంది. నువ్వు సంవత్సరం చేసుకో, నేను సంవత్సరం చేసుకుంటా, అంతే. ఊరికే గొడవలొద్దు.
ఏమ్రా ఇట్లా పీకులాడుతున్నారు? ఎవరు ఫస్ట్ అయితే ఏంటి, ఎవరు సెకండ్ అయితే ఏంటి? దేవుడి కార్యం రా. ఎవరు ఫస్ట్ చేస్తే ఏంటి? ఏమన్నా ఏదో చిక్కుతుందేమ్రా? ఏం ఫస్ట్ ఏం సెకండ్? ఎవరో ఒకరు చేయండి రే. ఈసారి మీరు ఎవరు చేసే హక్కు లేదు రే. ఈసారి నేను చేస్తా, ఈసారి నాది.
అరే నువ్వెవరా మధ్యలో పుడింగవి?
ఇప్పుడు ఇంగలేదు గిడింగలేదు, నేను కూడా మీ వంశస్థులేరా. మీకెంత హక్కు ఉందో నాకు కూడా అంతే హక్కు ఉంది. ఈసారి వదిలేయండి, నేను చేస్తా. ఏ నీకెందుకు ఎడసాలరా, ఎవర్రా నువ్వు? 10 సంవత్సరాల నుంచి మీ నాన్న వాళ్ళు మాకు చేసే కాదు మీరే చేసుకోండి అని వదిలేశారు కదా, అప్పుడెక్కడ పోయింటివి? 10 సంవత్సరాల నుండి నేనే చేస్తున్నా, ఇప్పుడు కూడా నేనే చేసేది. అందుకే చెప్తున్నా, ఇన్ని సంవత్సరాలు చేశారు, ఇప్పుడు మేము చేస్తాము, మాకు వదిలేయండి.
నీకు ఇడిసేల్దు, మా అన్నకు ఇడిసేల్దు, అందరూ మూసుకొని పక్కకు పోండి, ఈసారి నేను జరిపిస్తాను.
నడిసదు గిడిసదు లేదు, ఈసారి నన్ను ఇడిసి అది ఎట్లా చేస్తారు చేయండి. గొడవలు గొడవలు అయిపోతాయి అంతే. మంచిగా దేవుడి కార్యం జరగాలంటే నాకు ఇడిసేయండి, ఎట్లా చేయాలో అట్లా చేసి చూపిస్తా ఈసారి.
మూసుకొని పోరా గుబాల్డ్.
అయ్యో బోర్డు నా కొడుక, నన్నే గుబ్బాలంటావురా?
అరే బడకలు నా కొడక, నన్నే కొడతావా?
నువ్వేం రా ఇప్పుడు వచ్చి ఇట్లా రోపేస్తావు? ఆయా నా కొడక తీసి ఇడిసాననుకో. ఏ నువ్వే మిడిసేది, నేనే ఏడ్సాను తీసుకో. నన్నే కొడతావురా రే నీ యావా.
ఆపండ్రా ఆపండ్రా. మేము వచ్చిండేదికేమి, మీరు చేస్తుండేది మీరా? దేవుడి కార్యం లేదు, ఇట్లా పీక్లాడ్స్ వస్తున్నారు. ఆపండ్రా రే, ఆపండ్రా.
తెలిసేలేదేమ్రా మీకు? మీకంత సిగ్గు శరం లేదు రే. హాయ్ ఫ్రెండ్స్, బాగుండారా? మేము చేసే వీడియోస్ మీకు ఇష్టమైతే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. బాయ్.